హాయ్ అండి, welcome to మా ఛానల్. నేను మీ కుమారినండి. ఈరోజు మా ఛానల్లో మటన్ కూర చేస్తున్నానండి. ధనియాలు, ఎల్లుల్లి, అల్లం, చెక్క అండి, జీలకర్ర, గసగసాలు, ఆలిక్కాయలండి. మనం మసాలా పేస్ట్ చేసుకుందామండి. ఇవన్నీ కూడా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అండి. ఇవన్నీ కూడా ముక్కలు కోసుకుందామండి, చిన్న ముక్కల కింద. నేను ఒక అరకిలో మటన్ తీసుకున్నానండి. మటన్ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం. స్టవ్ వెలిగించేసుకొని ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందామండి. ఫస్ట్ ఆయిల్ వేసుకుందామండి. ఉల్లిపాయలు వేసుకుందామండి. కూర నేనే చేస్తున్నానండి, వీడియో కూడా నేనే తీసుకుంటున్నాను. దానివల్ల కొంచెం ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుందామండి. టమాటాలండి, పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. మటన్ కూడా వేసుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదండి, గసగసాలు, చెక్క, జీలకర్ర, ధనియాలండి పేస్ట్ కింద. పసుపు వేసుకుందామండి. మనం సరిపడగా పసుపు వేసుకున్నాం. ఇప్పుడు కారం కూడా వేసుకుందాం. కారం అయితే నేను తక్కువ వేసానండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కదండి, అందుకని తక్కువ కారం వేసాను. కారం తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి కారం. సాల్ట్ వేసానండి సరిపడగా. ఒకసారి కలుపుకున్నాం కదండి మనం గరిటెతోని. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. మనం ఇప్పుడు సరిపడగా వాటర్ వేసుకుందాం కదండి. ఇప్పుడు మనం మటన్కి ఎంత వాటర్ వేసుకుంటే సరిపోద్దో అంత వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. మనం కుక్కర్లో పెట్టుకుంటాం కదండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసానండి. ఒక 10 విజిల్స్, 13 విజిల్స్ రావాలండి. మటన్ చక్కగా ఉడకాలి కదండి. స్టవ్ కట్టేసుకుందామండి. ఇప్పుడు అయిపోయిందండి. చక్కగా మొత్తం మీద ఒక 12 విజిల్స్ వచ్చినాయండి.
ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి కూరని. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే పచ్చిమిర్చి ఎక్కువ వేసానండి. మనం కారం తక్కువ వేసుకొని పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే మంచిదండి. మనం మటను కూర ఇగురు వండుకున్నాం కదండి, ఈ కూరలో నిమ్మకాయ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నా ఛానల్ ముందుకెళ్తుంది. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తున్నారనేసి నేను నా ఛానల్కి మీ అందరి సపోర్ట్ కావాలి. ఈరోజు సండే కదండి, మీలో ఎంతమంది ఇలా మటన్ కూర చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. షేర్ చేయండి.